హలో అండి. ఈ బ్లౌజ్ ఏంటో తెలుసా? నేను బ్యాక్ పార్ట్ అయితే స్టే జాయింట్ అయితే చేసేసాను. చూడండి, ఇప్పుడు అక్కడ లైన్ లైనింగ్ మనము వెనకాల హెమ్మింగ్ చేసుకుంటాం కదా, ఆ హెమ్మింగ్ చేసే పని లేకుండా నేను ఓన్లీ లైనింగ్కి మాత్రమే తిప్పేసాను అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కుట్టు అనేది ఉండదు. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు, అసలు కుట్టు అసలు కనిపించదు అనమాట. చూడండి, ఇలాగైతే ఉంది చూడండి. ఇక్కడ ఫ్రంట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టు అనేది లేదు, ఓన్లీ లైనింగ్కి మాత్రమే కుట్టు అనేది ఉండిద్ది అనమాట. ఇలా స్టిచ్ చేశాను. ఇలా ఎవరికైనా కావాలి, ఎలా కుట్టాలో తెలియాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాంగ్ వీడియో కావాలంటే నేను మీకు పోస్ట్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలాగైతే స్టిచ్ చేశాను, చాలా నీట్గా వచ్చింది. కొంచెం టైం పడుతుంది అయినా పర్లేదు, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, దానికి దీనికి ఎంత తేడా ఉందో, దానికి అసలు స్టిచ్ అనేది లేదనమాట. ఇది అంటే బార్డర్ వచ్చింది కాబట్టి సరిపోయింది. కొన్ని కొన్ని క్లాత్లకి బాగా కనిపించింది అనమాట హెమ్మింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి.